నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ రాకపోవడంతో రెండు గంటలకు నిర్వహించవలసిన సర్వసభ్య సమావేశం ఎంపీపీ ఉపాధ్యక్షులు సత్యనారాయణ గౌడ్ అధ్యక్షతన సుమారు గంటన్నర ఆలస్యంగా సమావేశాన్ని ప్రారంభించారు. ఎంపీడీఓ సమావేశాన్ని వాయిదా వేయడం జరుగుతుందని తెలపడంతో ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు శివకుమార్ ఎంపీడీఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీటీసీలు అధికారులు హాజరైన సమావేశాన్ని ఎందుకు వాయిదా వేస్తున్నారని ఆయన ఎంపీడీఓపై మండిపడ్డారు. సమావేశం నిర్వహించాలని పట్టుబట్టడంతో తప్పనిసరి పరిస్థితిలో ఎంపీపీ ఉపాధ్యక్షులు సత్యనారాయణ అధ్యక్షతన ఎంపీడీఓ దామోదర్ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి లక్ష్మీ ప్రవీణ్ మాట్లాడుతూ మండలంలో ఈ యాసంగిలో పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఎకరాలలో వరి సాగు చేయడం జరిగిందని, మండలంలో పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఆరు మంది రైతులకు రైతు బంధు ద్వారా ఎనిమిది కోట్ల యాభై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరిగిందని తెలియజేశారు. అరవై ఒక్క మంది రైతులు చనిపోతే రైతు బీమా ద్వారా ఇప్పటి వరకు యాభై మూడు మంది రైతులకు వారి ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగిందని తెలియజేశారు. ఇరిగేషన్ ఏఈ ప్రదీప్ రెడ్డి మాట్లాడుతూ చెరువులు, కుంటల్లో నుండి ఎవరైనా ఇసుక, మట్టి తీసినట్లయితే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎవరూ కూడా ఇసుక, మట్టిని చెరువులు, కుంటల నుండి తీసినట్లయితే వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అక్రమంగా మట్టి తరలిస్తే అట్టి వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఎంపీపీ ఉపాధ్యక్షులు సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికలు ఉన్నందున ఎన్నికల నిబంధనల మేరకు సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగిందని, ఎలాంటి తీర్మానాలు చేయకుండా సమస్యలపై మాత్రమే మాట్లాడడం జరిగిందని, గ్రామాలలో ఉన్న సమస్యలను సభా దృష్టికి తేవడంతో ఆ సమస్యలను పరిష్కరించేందుకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని, మూడు నెలలకు ఒకసారి నిర్వహించే సర్వసభ్య సమావేశానికి అటవీ శాఖ మరియు ఎక్సైజ్ శాఖ అధికారులు గైర్హాజరు కావడంతో వారికి నోటీసులు ఇవ్వాలని ఆయన ఎంపీడీఓకు సూచించినట్లు తెలిపారు. R W S A E Nikhila, Mission Bhagiratha A E Tirumalesulu మాట్లాడుతూ ప్రస్తుతం గ్రామాలలో ఎలాంటి నీటి సమస్య లేదని, ఎక్కడైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దామోదర్, ఎంపీపీ ఉపాధ్యక్షులు సత్యనారాయణ గౌడ్, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు శివకుమార్, వివిధ శాఖల అధికారులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
చేసేది ఏంటంటే, అవును సార్, ఇష్టరాజమా బల్సే ఇవాళ ఇరవై తారీఖు వాస్తవానికి ఇరవై తారీఖు తెలుసు. దేశం అంతా లాస్ట్ ఇరవై తారీఖు కొన్ని అందరు లగ్గాలు ఉన్నాయి, ఆరు లగ్గాలు ఉన్నాయి సార్. ఒకరు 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 నేను కొన్ని పలకాలు ఉన్నాయి అందరికీ ఉన్నాయి, అందరు ఆఫీసర్లకు ఉన్నాయి, మనకు అందరికీ ఉన్నాయి. ఇరవై ఐదు ఇరవై ఎనిమిది పెట్టుకుంటే లగ్గాలు అయిపోతున్నప్పటికీ ఆయన ఇష్టం మొత్తం ఈ అధికారం మొత్తం ఉందని చెప్పేసి మనకు ఉందని సార్. ఇది అదే కదా మనం ఇబ్బంది. అన్ని ఆయన ఇష్టం పెట్టుకొని ఆయన చేసుకున్నట్టు కదా, ఎందుకు పెట్టే మనం ఫిఫ్టీ చేస్తున్నా నేను మొత్తం అని చెప్పేసి నా నాదే ఉంది అధికారం అని చెప్పేసి మొత్తం ఆయన పెట్టమని ఇప్పుడు కోరముందా సార్? పెట్టి పెట్టండి. ఇక ప్రాబ్లమా చెప్పండి, మనం మీ ప్రాబ్లం చెప్పండి, మనం మాకు కూడా అర్థమవుతుంది. మనం అదే వాళ్ళు కోరం లేదని చెప్తే మనం మేము చేసుకుంటున్నాం. అందరూ ఉన్నాం కదా ఆల్రెడీ. మాకు కూడా చాలా పనులు సార్ అలా మేము కూడా దున్న పెళ్ళి ఉందా మాకు కూడా.
కదా ఈరోజు పోస్ట్ పోన్ చేస్తున్నాము అంటే మార్నింగ్ అన్నా చెప్పాలి కదా, లేకపోతే నిన్న చెప్పాలి కదా. టైం వచ్చిన తర్వాత మా పెళ్ళిళ్ళన్నీ దగ్గర పెళ్ళిళ్ళన్నీ వాళ్ళు చేసుకుని వచ్చిన తర్వాత ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తా అంటే ఎట్లా సార్? ఇవి ఎవరి పనులు లేవు, ఆఫీసర్ల పనులు లేవా? ఎలక్షన్ కూడా ఎలక్షన్ కూడా ఆఫీసర్లు కూడా చాలా పనులు.
ఆఫీసర్లు కూడా ఈరోజు ఆఫీసర్లు నాకు కాదంటే జనరల్ కాదు లాస్ట్ మాకు ఉద్దేశం. మా ఆఫీసర్లు అందరూ అంతా అందరూ తెలుసు, కంపల్సరీ అందరూ కూడా వచ్చు. ఏ ఆఫీసర్ కూడా రావాలని కరెక్ట్.
ప్రాబ్లం ఎక్కడ కూడా దాదాపు లేదు. అంటే కొండాపూర్లో ఒకటి మనకు పైప్స్ వచ్చినాయి, అవన్నీ కూడా వచ్చినాయి కాబట్టి ఎక్కువ డిస్కషన్ లేకుండా ఆ వాటర్ మీద ఎక్కడైనా ఉంటే చెప్పేసి మీటింగ్ క్లోజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి. Thank you.
మేము June sir, June seventh June seventh second
June second second day second day M P P R లేదు, కోరం ఉన్నది.
సర్వసభ సమావేశానికి వచ్చేటువంటి అధికారులకు మరి ఎంపీటీసీలకు మరి మీడియా మిత్రులకు నా నమస్కారం. మరి ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉన్నందున మరి మేము ఇక్కడ అధికారులతో చర్చించినా కానీ ఎలాంటి కొత్తగా మనం ఎలాంటి కొత్త మేము ఎలాంటి ఆమోదం తెలపలేదు. ఇక్కడ వచ్చిన అధికారులతోటి చర్చలు జరిపి మరి అక్కడ ఉన్నటువంటి వరి కొనుగోలు కేంద్రాలు కానీ మరి మన చెరువు కట్టల వాళ్ళ ఆయకట్టు కింద ఏదైనా సమస్యలు ఉంటే కూడా మరి అక్కడ మస్కులు వాళ్ళు లేరు కాబట్టి అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఉండి వాటిని సరిచేసుకోవాలి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలంలో మరి చెరువు కుంట నిండితే అక్కడ తూములు రిపేర్లు బాగాలేవు, అవి మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఏఈ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మేము మరి ఎంపీపీ గారు లేనందున ఈరోజు వైస్ ఎంపీపీ గారి అధ్యక్షతన శ్రీ శంకరంపేట మండల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అధికారులు అందరూ పాల్గొనడం జరిగింది. ఇందులో విద్యుత్ ఇందులో అటవీ శాఖ మరియు ఎక్సైజ్ శాఖ వాళ్ళిద్దరు అధికారులు ఇక్కడ హాజరు కావడం లేదు. వాళ్ళకి ఇంతకుముందు కూడా గతంలో చెప్పినాము, ఇప్పుడు కూడా ఎంపీడీఓ గారికి చెప్పినాము. వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళు వాళ్ళను మరి ఎప్పుడు వాళ్ళకి సంజాయిషి ఇవ్వాలని మేము ఈరోజు ఈ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాం.
దాంతో ముగిస్తామన్నట్టు సభ్య సమాజం కరెక్ట్ కాదు అది.
అంటే త్వరలో ఇప్పుడు మళ్ళీ ఎంపీ గారితో
దాటిపోతుంది కదా.
ఈ
కానీ మీరు ఏంటంటే ఎక్కడికి వెళ్ళి ఏదో ఒక కుటుంబాలుగా చేసుకో చేసుకొని మనం పోవాలి, ఏదో వాటర్ మీద మాట్లాడాలి సమస్య. ఎందుకంటే దానికి తప్ప వేరే లేదు సార్.
గ్రామాలలో గ్రామ కార్మికులు పనిచేద్దామంటే వాళ్ళకి జీతాలు కూడా.
మీరు నాకు అనిపిస్తుంది ఎంపీపీ గారు ఎట్లా చెప్తారు చేసే కార్యక్రమం మనకు అనిపిస్తుంది, అంతే కదా. ఈరోజు ఎంపీ డేట్ పెట్టి డేట్ ఎంపీపీ గారు పెడతారు. ఇలా వాస్తవంగా లక్షల పెళ్ళి ఉన్నాయి వాళ్ళు అది చూసుకున్నాడే. మీకు అనుకూలంగా ఉంటే కాదు, అది అనుకూలంగా ఉన్నా ఉంటే ఉన్న అధికారితో మీటింగ్ అవుతుంది. ఆయన లేకపోతే ఓన్లీ వాటర్ ప్రాబ్లంతో మాట్లాడాలి. వాటర్తో వాళ్ళతో మీటింగ్ అవుతుంది సార్. మరి వాళ్ళతో కూడా మీటింగ్ ఎందుకు మళ్ళీ? కరెక్ట్ వాటర్ వస్తే కరెక్ట్ వస్తుంది మాకైతే. మా ప్రాబ్లమ్స్ ఏం లేవు, వేరే ప్రాబ్లం ఉన్నాయి అన్నీ, అది వేరే అధికారులతో ప్రాబ్లం ఉన్నాయి. అవి అధికారులతో మాట్లాడదు ఎప్పటిగా చెప్పండి. ఇప్పుడు వాళ్ళు ఓన్లీ వాటర్తో మాట్లాడితే మీటింగ్ ఉండదు సార్. అన్ని అందరు అధికారులు అందరూ వచ్చి వాళ్ళు ఎందుకు వాళ్ళు అందరూ అధికారులతో మాట్లాడుకుంటూ మాట్లాడాలి, మీటింగ్ పెట్టుకున్నాము. అదే కానీ ఓన్లీ ఎంపీ గారు చెప్పినట్టు ఏదో చేసి ఏదో కథ అంటే కాదు అంతే. ఇక డ్రింకింగ్ వాటర్ అనేది కాదు. మీటింగ్ అందరికి అందరి అధికారులతో సరదాగా మాట్లాడదామంటే పెడదాం మీటింగ్, అంతే కదా.
లేకపోతే క్యాన్సిల్ చేయండి.
ఇలా మా పొరపాటు చెప్పండి మళ్ళీ మనం.
ఎందుకు కొట్టడం ఎందుకు?
అని జరగడం జరిగింది. ఇంత ముందుకు పద్దెనిమిది స్కూల్స్ మన ఊరు మనబడిలో ఉన్నాయి. ఆ పద్దెనిమిది స్కూల్ పోగా ఇంకా ముప్పై మూడు స్కూళ్ళు అమ్మాలస పాఠశాల కింద ఎంపిక కావాలని వాటికి అంచనాలు రూపొందించి ఆల్రెడీ కలెక్టర్ గారికి కూడా పంపించినాము. శాంక్షన్ కూడా త్వరలో వస్తుంది. ఈ వర్క్స్కి మాత్రం మనకు code exemption Election Commission of India ఇచ్చింది కాబట్టి వర్క్స్ కొన్ని రోజుల్లో స్టార్ట్ అవుతాయి.
కానీ ఇప్పుడు
చేయట్లేదు. ఇప్పుడు చేసిన పనికి కూడా బిల్లు పెట్టినాము, ఆయనకి ఇంకేం పేమెంట్ కాలేదు.
పని చేపియాలి.
మనం పెట్టిన అమౌంట్కి అయితే ఆయన పే కాలేదు.
ఇప్పుడు కొన్నిటికి చేసిండ్రు, కొన్నిటికి చేయలేదు మొత్తం.
అయితే ఆయన ఏమంటున్నాడంటే నేను చేసిన కాడికి అయితే బిల్లు ఏం రాలేదు సార్ అని అంటుండే. ఇప్పుడు పదకొండు నెలల కింద పెట్టిన బిల్లు బిల్లు మాత్రం ఇచ్చేది లేదు.
బిల్ మాత్రం ఇవ్వకండి.
మీ అందరి అప్పుడు వచ్చిన తర్వాత మాట్లాడుకున్నదే కదా, వచ్చిన తర్వాత మీకు చెప్పిన తర్వాత చెప్పొద్దు.
ఆ.
రైతు బంధులో ఈ యాసంగి రైతు బంధు పదహారు వేల ఇరవై మంది రైతులకు గాను పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఆరు మందికి ఎనిమిది కోట్ల యాభై తొమ్మిది లక్షల నలభై ఆరు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు వాళ్ళ అకౌంట్ జమ చేయడం జరిగింది. రిమైనింగ్ మొత్తం కూడా నెక్స్ట్ కమింగ్ మంత్లో అయిపోతుంది. అట్లాగే రైతు బీమా ఇప్పటివరకు మనం ఈ సంవత్సరం అరవై మంది రైతులు చనిపోతే దాంట్లో యాభై మూడు మందికి మాత్రమే క్లెయిమ్ చేయడం జరిగింది. ఇంకా రిమైనింగ్ వాళ్ళది అండర్ ప్రాసెస్లో ఉంది, అది కూడా తొందరలో అయిపోతుంది. అట్లాగే ఆయిల్ పామ్ స్కీమ్ ఉంది మన దగ్గర. లాస్ట్ ఇయర్ రైతులకి ఎకరానికి పదమూడు వందల నలభై రూపాయలు డీడీ కడితే ఎకరానికి యాభై ఏడు మొక్కలు ఇస్తారు. దీనికి drip irrigation hundred percent subsidy S C ఎస్టీలకి, బీసీలకి నైంటీ పర్సెంట్, ఓసీలకి ఎయిటీ పర్సెంట్ రాయితీ ఇవ్వబడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మమ్మల్ని కన్సల్ట్ చేయగలరు. అట్లాగే పచ్చి రొట్టె ఎరువులు మండలం రైతుల కొరకు భూసారాన్ని పెంచడానికి మరియు చౌడు నివారణ కొరకు పచ్చి రొట్టె ఎరువులు జీవుల జన్ము సున్నా సబ్సిడీపై రైతులు సరఫరా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ మేలో స్టార్ట్ అవుతుంది. దీనికోసం టీఎస్ఎస్బీసీకి అగ్రికల్చర్ ఇండెంట్ పెట్టినాము. ఈ పదిహేను రోజుల లోపల మన పచ్చి రొట్టె ఎరువులు మనకి ప్లేస్ అయితే అందులో మన రైతులు తీసి పెట్టేస్తాం.
పేపర్ రెండు కట్టలు కట్టి పెట్టా, డబ్బులు వేసి పెట్టిన, మీకు చూపిస్తా. ఆయన ఆయన కూడా చూపించిన.
మేడం, ఇప్పుడు రెండు వందల
మరి ఎందుకు కట్టింది ఖాళీ గట్లా?
ఇప్పుడు రెండు వందల.
సరే.
బిలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పడింది వర్షాకాలంలో. వర్షాలు పడుతుంది కాబట్టి వర్షాలు పడితే మళ్ళీ వర్షాలు పడే ముందు లోపల మనం ఏం చేయాలంటే, ఆల్రెడీ ఇంతకు ముందు అంటే మనకి వ్యవస్థ ఉండేది. వాళ్ళు మీరు కలిసి ఆ తూము అనేది ఇక్కడ క్లోజ్ చేయించుకోవడం జరుగుతుంది. మనం వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ తూము లీకేజ్ కాకుండా ఉంటుంది. మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు మనం సరిగ్గా చూసుకోలేదు అనుకోండి, దాన్ని తూము క్లోజ్ చేయించుకోకపోతే వాడు వర్షాకాలంలో మనకు బాగా ఇబ్బంది అవుతుంది. అప్పుడు మళ్ళీ ఎంపీటీసీ అందరు కానీ మట్టి తీ తీస్తున్నారు, అది తీయకూడదు. మనకి కలెక్టర్ గారు క్లారిటీ ఇచ్చేసారు. అండ్ ఎవరికి కూడా ఎవరికైనా పర్మిషన్ కావాలన్నా మన ఇసుక కానీ మట్టి కానీ పోర్టల్ వెబ్ పోర్టల్ ఒకటి క్రియేట్ చేశారు. ఆ ఆ వెబ్ పోర్టల్లో అప్లై చేసుకోవాలి, ఎంత కావాలి ఏంటి అని. అది పర్మిషన్ వచ్చిన తర్వాతనే తీసుకోవాలి. బై మిస్టేక్లో ఎవరికైనా దొరికితే వెహికల్ సీజ్ అయిపోతుంది, మళ్ళీ అది కోర్టుకు వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది ఒకసారి మీ
ఉపాధి హామీ తీసుకున్నారు.
ఉపాధి ఇస్తున్నారు.
ఇక్కడ ఉపాధి హామీ మరి రైతులు కూడా నల్ల మట్టి పొలాలకే తీసుకెళ్తారు.
ఇస్తే అలాగే పొలాల్లోని నేను అదే ఛాన్స్ ఉంటే తీసుకోవాలి. అది ఉపాధి హామీలో తీసిన మట్టి మట్టి అదే అదే అది కూడా చెప్తున్నాను. ఉపాధి హామీలో ఇప్పుడు మనకి కొన్ని కుంటల్లోనే ఛాన్స్ ఉన్నది తీసుకోవడానికి. ఇప్పుడు ఇదే సీజన్లో మీరు ఏం తీస్తున్నా కుంటల్లో కుంటల చెరువులోనే కాకుండా ఫెడరల్ ఛానల్స్ ఉంటాయి మనకి. ఫెడరల్ ఛానల్స్ కానీ ఇంక ఇరిగేషన్ ఛానల్స్ కానీ వాటిలో మీరు తీపించగలిగితే మాకు చాలా ఉపయోగం ఉపయోగం చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే రేపు వర్షాకాలం వచ్చినప్పుడు రైతు మొత్తం కొట్టుకుంటుంది.
ఏదైనా రోడ్డు వర్క్ నడుస్తుంది సార్, రోడ్డు వర్క్ నడిస్తే కుంటలకి మట్టి కొట్టచ్చా?
అదే అది అదే నేను చెప్తున్నాను. ఏది ఇంతకుముందు అంటే నచ్చింది, అది అది ఎవరు అంటే ఎట్లా నడుస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆర్డర్స్ వచ్చాయి. ఇంకా కలెక్టర్ గారు క్లారిటీగా చెప్పారు, రోడ్డు వర్క్ అన్నా ఏ వర్క్ అన్నా సరే మట్టి తీయడానికి పర్మిషన్
ఇప్పుడు
పర్మిషన్ తీసుకొని
తీసుకోవాలి. ఫస్ట్ పర్మిషన్ తీసుకున్న తర్వాత అది కూడా వచ్చి చూసుకుని మనకు అది ఉన్నది అంటేనే పర్మిషన్ ఇస్తేనే వాళ్ళకి ఆ పర్మిషన్ లెటర్ పెట్టుకొని మనకి, లేదంటే వెహికల్ సీజ్ చేసుకోవాలి సార్.
ఆ జేసీ
ఇందులో నలభై తొమ్మిది మెయిన్ కేంద్రాలు ఉన్నాయి, ఒక ఏడు మినీ కేంద్రాలు ఉన్నాయి. కాకపోతే కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ మినీ కేంద్రాలను కూడా మెయిన్ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేశారు. వాళ్ళకి ఆయాలు అయితే రారు, కానీ సాలరీ గతంలో వాళ్ళకి ఆయా సాలరీ వచ్చింది, ఇప్పుడు టీచర్ల సాలరీ వస్తుంది.
ఏడు సెంటర్లకు గాను ఇద్దరు టీచర్లు ఖాళీలు ఉన్నాయి పోస్టులు, ఆయాలకేమో మూడు ఖాళీ పోస్టులు ఉన్నాయి. అయితే ఈ పిల్లల వివరములు ఎప్పుడు ఉన్నవే. ఇప్పుడు ఈ మార్చి నెల నుంచి మాకు సర్వే అనేది గతంలో ఒక కుటుంబ వివరముల రిజిస్టర్లో గ్రామంలో ఉన్న జనాభా, అంగన్వాడీ కేంద్ర పరిధిలో ఉన్న జనాభా అంతా రాసి వివరాలు పొందుపరిచేవారు. కానీ ఇప్పుడు అది మొబైల్ ఎన్ఎస్టిఎస్ మొబైల్ యాప్లో ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ అవుతుంది. ఆ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది జనాభా ఉన్నారు, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంతమంది వికలాంగులు ఉన్నారు అనేది ప్రతి ఒక్క డేటా కూడా ఎన్ఎస్టిఎస్ ఆన్లైన్లో అవుతుంది. అలాగే పిల్లల బరువులు కూడా గతంలో కొన్ని సెంటర్లో ఏమవుతుందంటే గత నెల తీసి వేసుకోవడము, లేకపోతే కొద్దిగా తప్పుగా గుర్తించడం అలాంటివి జరిగింది. ఇప్పుడు ఈ ఈ నెల నుంచి ప్రతి ఒక్క యొక్క బిడ్డ యొక్క బరువును ఫోటో క్యాప్చర్ చేసి మరియు ఆ యాప్లో నమోదు చేయాలి. దీనికి స్టేట్ టీం నుంచి కూడా విజిట్కి వస్తారు. అలాగే మేము కూడా ప్రతిరోజు ప్రతి అంగన్వాడీ కేంద్రాన్ని, మండలంలో ఉన్న ప్రతి కేంద్రాన్ని తనిఖీ చేస్తున్నాం.
చేస్తున్నాము.
ఇమీడియట్గా మోటార్స్ రిపేర్ చేయించడం కానీ, పైప్ లైన్ లీకేజెస్ చేయడం కానీ, ఎవ్రీ డేలో కూడా ఐడెంటిఫై చేసేస్తున్నాం మనం ప్రస్తుతానికైతే. లీకేజెస్ కానీ వాటర్ ప్రాబ్లం కానీ ఎక్కడ లేదు. కానీ మనకి ఎస్కొండాపూర్ విలేజ్లో మాత్రం కొంచెం గ్రిడ్ వాటర్ తక్కువ వస్తుంది. అది మాత్రం సెట్ చేయాలి కొంచెం. అదొక వన్ వీక్ టైం పడుతుంది. పైప్ లైన్ వచ్చింది, అదొక వర్క్ అయిపోతుంది. అది కాకుండా ఇంకేదైనా మీ దృష్టికి వాటర్ ప్రాబ్లమ్స్ ఉందని చెప్తే అది చూస్తాం. అది కోడ్ ఉంది కాబట్టి అన్ని వర్క్స్ ఫుల్ ఫ్లెడ్జ్గా చేయలేకపోతున్నాం. ఒకసారి ఇది అయిపోయిన తర్వాత ఇంకా వర్క్స్ ఏమైనా ఉంటే కూడా చేస్తాం. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే చూస్తాం.
ఇప్పుడు బాగాలేదు.